చాలా మంది Hindu సోదరులు Hindu మత సంస్కరణ గురించి ఆలోచించటం లేదు. ఇంత పెద్ద జనాభా ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఉన్నారు.
మెజారిటీ ఎక్కడదన్నా? సగం మంది హిందువులు క్రైస్తవుగా మారిళ్ళు, సగం మంది హిందువులు Muslim గా మారిళ్ళు, సగం మంది హిందువులు Secular గా మారిళ్ళు, ఇంకా సగం మంది అటు కాకుండా ఇటు కాకుండా నీళ్ళక్కున్నారు. సో ఇది మా ప్రాబ్లం.
మరి మన మతంలో ఏ రకమైనటువంటి అశాస్త్రీయ విషయాలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి అర్థం పర్థం లేనివి ఉన్నవి, మన ప్రజల్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎలా నష్టపరిచే విషయాలు ఉన్నాయి, వీటిలోంచి ప్రజల్ని ఎలా బయటపడేద్దామనే దిశగా ఆలోచన జరగట్లేదు. ఎంతసేపు ముస్లిమోని తప్పుపడదామా, క్రైస్తవుడు మత మార్పిడి చేస్తున్నాడు వాడిని తందామా, కొడదామా, ఈ రెండు మతాల మీద ఫోకస్ చేస్తున్నారు తప్ప సొంత మతం మీద ఫోకస్ చేయట్లేదు. ఏమి మన ఇంట్లో చెత్తను మనం ఊడ్చుకోకూడదా? మన ఒంటి కంటిన మట్టిని మనం తుడుచుకోకూడదా? ఎంతసేపు చాలా మందిని చూస్తున్నాం, ఎవరైనా ఏదైనా మాట్లాడగానే ఈ మతానికి ఆ మతానికి లింక్ పెట్టడము, లేకపోతే ఏది మాట్లాడినా ఇతర మతాలను తిట్టడం మీద ఫోకస్, ఇతర మతాలను ద్వేషించడం మీద ఫోకస్.
సో పెద్దన్న, ఒక కుటుంబం ఉంది, నలుగురు అన్నదమ్ముళ్ళు, ఆస్తి పంపకాలు డివైడ్ చేసుకుంటుళ్ళు. సో అందులో ఒకనికి జ్వరం వచ్చింది, బాగా జ్వరం, అంటే సావు బతుకులో ఉండు. సో ఇప్పుడు ఈ ముగ్గురు వాడు చస్తే చావని ఆస్తిపాస్తులు పంచుకుందాం అని ఆలోచిస్తారా, లేదంటే వాడిని మంచిగా చేసి దాని తర్వాత ఏమైద్దో అని ఆలోచిస్తారా? సో దీన్ని ఇంకో తిరగ చూద్దాం. భీమ్రావ్ అంబేద్కర్ సాహెబ్ మనకు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఉండే. సో ముందు బ్రిటిష్ వాళ్ళని ఎలగొట్టినాక భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండా, లేదంటే వాళ్ళు ఉన్నప్పుడే రాజ్యాంగం రాసి ఏ మేమున్నాం, ఈ రాజ్యాంగం రాసినాం, ఇప్పుడు మీరు కూడా ఇలానే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఈ రాజ్యాంగంలోనే పాటించాలి అని అన్నాడా? స్వతంత్రం వచ్చింది 47లో, భీమ్రావ్ సాహెబ్ అంబేద్కర్ రాసింది 49లో. సో ముందు చెడుని ఎలగొట్టాలి, దాని తర్వాత మనం ఎట్లుందామో అట్లుందాం, అంతే. అండ్ తిట్టుడు అంటావా, బూతులు తిట్టుడు అంటున్నావు కదా, వాడు ఒక్కడు ఒకరిని తిడుతుండంటే అది నీకు తలుగుతుంటే, ఒకటి నువ్వు తప్పనే చేసి ఉండాలి, లేదంటే నీ తప్పుడు ఆలోచన ఉండి ఉండాలి. అర్థమవుతుందా అన్న? ఒక్కసారి నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకో, నువ్వు హిందువులకు ఏం క్వశ్చన్ చేస్తున్నావో అని ఒక్కసారి నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకో. నీకు తప్పుడు ఆలోచన ఉందా, లేదంటే తప్పు చేసే ఉన్నావా అని ఒక్కసారి క్వశ్చన్ చేసుకో అన్న. ఓకే అన్న, జై హింద్.